గాజువాక నియోజకవర్గ పరిధి,అగనoపూడి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు, శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ కళాశాలలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలు ఉండే విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి మంత్రి నారా లోకేష్ ముందడుగు వేశారన్నారు. ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ప్రభుత్వ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరంలో ఇంటర్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్- కార్పొరేటర్లు రౌతు సూర్య రౌతు శ్రీనివాసరావు, ఇల్లపు వరలక్ష్మి, జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు తదితరులు పాల్గొన్నారు.
జీవిత అనుభవం, పెద్దల యొక్క జీవిత అనుభవాలను కానీ మీరు తెలుసుకుంటే that will be the easiest shortest route to success. అందుకే ఎప్పుడు కూడా మనకు వచ్చినటువంటి ఆలోచన కరెక్టా కాదా అన్న దాని మీద మీ టీచర్స్తోని, మీ ఫ్రెండ్స్తోని, మీకు ఎవరైనా సరే పర్వాలేదు పెద్దలతోని, అమ్మా నాన్నతో ఒకసారి చ- చర్చించండి. చర్చిస్తే మీరు తొందరగా జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు. మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు ఎక్కువ మంది ఏంటంటే అన్నీ నాకు తెలుసు అనే భావంతో ఉంటాం. బాగా గుర్తుంచుకోండి, అన్నీ నాకు తెలుసు కానీ అది కరెక్ట్ కాదో అవునా అన్నది అనుభవం వాళ్ళ దగ్గర తెలుసుకోవాలని ఒక్క చిన్న ఆలోచన చేయండి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. ఇది దీనివల్ల ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అలాగే ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యం ఎప్పుడు కూడా మనసు నిండా ఉంచుకోండి. అలాగే ఏదైనా సరే త్రికరణ శుద్ధి ఒకటి ప్రాక్టీస్ చేయండి. త్రికరణ శుద్ధి అంటే మీరు చేసేది ముందు మీరు ఆలోచించేది, మీరు చెప్పేది, మీరు చేసేది, ఈ మూడు ఒకటి అవ్వాలి. అప్పుడేమవుతుందంటే మీరు జీవితాన్ని ఎటువంటి సమస్యలైనా సరే మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. ఇది మీరు అందరూ కూడా ప్రాక్టీస్ చేయండి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవన్నీ రావాలంటే మాత్రం క్రమశిక్షణతో మెలగాల్సినటువంటి అవసరం ఉంది. సమయానికి విలువ ఇవ్వండి. ముఖ్యంగా సమయానికి మీరు విలువ ఇవ్వగలిగితే, సమయ పాలన చేయగలిగితే, సమయ సమయ.